అంటే ఈ సెలక్షన్స్ లో ఏమైనా మతలబ్ జరుగుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
అది 100% ఉండదు సార్, అది మనం చెప్పలేము. ఎక్కడైనా మన టాలెంట్
అంటే 100% ఉంటుంది నేను చెప్పలేను. రెండు రెండు ఆన్సర్స్ కాంట్రాడిక్ట్ అవుతున్నాయి.
అయితే ఎట్లా ఉంటుంది అని అంటే ప్రతిసారి మనకు టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా కొందరు ఫైట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ HCAలో ఏం జరిగిందో నేను చాలా వరకు మీడియాలో చూశాను. మా దగ్గర టాలెంట్ ఉంది కానీ మాకు ఆపర్చునిటీ కూడా ఇవ్వలేదు అని అన్నారు. సో ఈసారి ఇంకా బయట పిల్లలు వచ్చి చెప్పేదాకా మనకి ఇంకా చాలా విషయాలు తెలియదు సార్ మనకు. నేను నా ఒపీనియన్ ప్రకారం పిల్లల్ని మీరు లోపల పెట్టేసుకున్నారు, వర్క్ జరగట్లేదు. అదేదో మీరు ఇప్పుడు టోకెన్ ఇస్తున్నారు, మార్నింగ్ నుంచి ఇచ్చి పంపించేస్తే ఒకటి అయిపోతున్నాయి. వాళ్ళు ఈరోజు రెస్ట్లెస్గా ఉన్నారు, ఫుడ్ లేదు, రేపు వచ్చి వాళ్ళు ఏం పర్ఫార్మెన్స్ చేస్తారు? ఎంత పర్ఫార్మర్ అయినా సరే ప్లేయర్కి ఫస్ట్ ఫుడ్ ఉండాలి, మంచి నిద్ర ఉండాలి సార్, రెస్ట్ ఉండాలి. అది లేకపోతే మన దగ్గర రేపు పొద్దున మన పర్ఫార్మెన్స్ ఉండదు. అది ఒకటి మిస్టేక్ జరుగుతుంది సార్ వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఏంది అని అంటే 4 o'clockకి వచ్చారు సార్ స్టూడెంట్స్. 4 నుంచి పోలీస్ వాళ్ళు వస్తే ఈ పని మనకు వచ్చిన వాళ్ళు అందరికీ అయిపోయేది, 12 వరకే అయిపోయేది. ఈవెన్ దో వాళ్ళకు కూడా సెలక్షన్స్ అయిపోయింది. పోలీస్ వాళ్ళు 12 o'clockకి వచ్చారు. సో వాళ్ళ వరకు వాళ్ళు చేస్తే వచ్చిన పబ్లిక్కి ఇబ్బంది కాదు. ఒకటి వాళ్ళు డ్యూటీ ప్రకారం వచ్చారు, కానీ మేము మా పనులను వదిలేసుకొని పిల్లల కోసమని మేము వచ్చాము.
మీరు రెస్పాన్సిబిలిటీ పిల్లలు తీసుకొని రావాలి, రెస్పాన్సిబిలిటీ యాజ్ అ మదర్ గా మీరు వచ్చి పిల్లలు నా పిల్లోడు కూడా ఇండియాకి ఆడాలి అని చెప్పేసి ఒక దీంతో మీరు వచ్చినారు. సో ఇదంతా అవుతుంది. ఇదంతా ఈ రోజు జరిగిన ఏదైతే డ్రామా మీరు చూసినారు ఇది. సో దీంట్లో HCAని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
సార్? నేను HCLని డిమాండ్ చేసే ముందు ఫస్ట్ నా బాబుకు ఒక మాట చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ టీవీలో చూసేసి నేను ఒక క్రికెటర్ని అయిపోతాను అని కలలు కనడం కాదు. సొసైటీ ఎలా ఉందో అని చెప్పేసి నేను ఈరోజు తీసుకురావడం జరిగింది. వాడు సెలెక్ట్ అవుతాడా కాదా అనేది సెకండరీ సార్. సో పిల్లలకు కూడా ఇంతమందిలో నీ టాలెంట్ ఏందో కూడా నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. HCL వాళ్ళు చేసేది వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు, వాళ్ళు చెప్పేంత పెద్దవాళ్ళం మేము కాకపోవచ్చు, కానీ ఒక్కటి సార్ కండక్ట్ చేయండి మీరు,
అంటే మీరుంటేనే, మీలాంటి వాళ్ళు ఉంటేనే HCA కదండి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు పక్కన పెడితే మీలాంటి వాళ్ళ పిల్లలు ఇక్కడికి వచ్చి ఆడితేనే ఈ రోజు HCA under 14 selections పెట్టినారు.
సార్. మనము
ఎవ్వరు కూడా రాకపోతే ఇది అటర్ ఫ్లాప్ షో అవుతుంది కదా. అంటే మీరు మీ పార్టిసిపేషన్ ఉంటేనే HCA ఉంది, లేకపోతే లేదు.
అంటే HCA conduct చేస్తుంది సార్ ఓన్లీ ఓరల్గా చూయించుకోవడానికి, ఆ పర్ఫార్మెన్స్ చెక్ చేయట్లేదు. అది చెక్ చేసి తీసుకోండి సార్. చాలా మంది పిల్లలు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఆడుతున్నారు. మేమైతే 2 సైడ్స్ ఫోకస్ చేస్తున్నాము. ఈరోజు నువ్వు ఒకవేళ స్పోర్ట్స్ లేకపోతే, నువ్వు చదువు కూడా లేకపోతే నీ భవిష్యత్ ఏంటి నాకు తెలియదు బెట్టా, నువ్వు రెండు ఫోకస్ చేయాలంటున్నా. అలాంటి పిల్లలకు మరి మీదేం ఆన్సర్ ఇస్తారు సార్? అది ఒక స్టేజ్ వచ్చింది, ఇప్పుడు వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు, ఆ ఛాన్స్ ఇవ్వండి అనేది నా ఒపీనియన్.